పంచ సంస్కారాలు అంటే ఏమిటి? జన్మతః శ్రీ వైష్ణవులు అయిన వారికి ఇవి అవసరమా? ఆచార్యవాన్ పురుషో వేద, ఆచార్యుడు గలవాడే భగవంతుణ్ణి పొందగలడు. శ్రీ వైష్ణవులు కాగోరి వారందరూ సదాచార్య సమాశ్రయణం చెయ్యాలి. సదాచార్యుల నుండి పంచ సంస్కారాలు పొందాలి. జన్మతః వైష్ణవులకు కూడా పంచ సంస్కారాలు పొందితేనే శ్రీ వైష్ణవ జన్మ లభిస్తుంది. పంచ సంస్కారాలంటే ఇవి: తాప సంస్కారం, వైదికాగ్నిలో వేడి చేయబడిన శంకర చక్రములు ముద్రలు భుజములపై ధరించుట. పుండ్ర సంస్కారము, స్నానం చేసిన వెంటనే రోజు తిరుమణిని శ్రీచూర్ణాన్ని ధరించుట. బొట్టు లేకుండా ముఖం ఉండరాదు. నామ సంస్కారము, విశిష్టాద్వైతమును ప్రవర్తింపజేసిన భగవద్రామాను జలవారి దాసులుగా భావించి పుట్టినప్పుడు పెట్టిన పేరు చివర రామానుజదాసహ అని చేర్చుకోవాలి. మంత్ర సంస్కారము, రహస్యత్రయమని పిలువబడే అష్టాక్షరీ మంత్రమును, ద్వయమంత్రమును, చమర శ్లోకమును ఉపదేశము పొంది అనునిత్యము జపించుట. యాగ సంస్కారము, శ్రీమన్నారాయణుని కొన్ని అవతారములను, అల్వారులను, ఆచార్యులను నిత్యము అర్చించుట. కుల ప్రసక్తి లేకుండా సదాచార్యుల వద్ద స్త్రీలు, పురుషులు ఎవరైనా పంచ సంస్కారములు పొందవచ్చు. సమాశ్రయణము అయిన తరువాత ఆచార్యులు చెప్పినట్లు నడుచుకోవడమే కర్తవ్యము.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.